త్రిబుల్ న్యూస్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలో ఈ రోజు వక్ఫు బోర్డు అమెండ్మెంట్ యాక్ట్ రెండు వేల ఇరవై ఐదు కు నిరసనగా ఆల్ ఇండియా ముస్లిం పర్సనల్ లా బోర్డు ఆధ్వర్యంలో శుక్రవారం నమాజు అనంతరం అనగా ఒంటి గంట ముప్పై నిమిషాల సమయంలో ఇల్లందు పట్టణంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మసీదు ముందు ముస్లిం సోదరులందరూ నల్ల వ్యాధిలను ధరించి మానవహారం కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమంలో భాగంగా పట్టణంలోని అంబజార్ లో ఉన్నటువంటి జామ మసీద్ ఆధ్వర్యంలో ఈ యొక్క మానవహార కార్యక్రమానికి ప్రతి ఒక్క ముస్లిం సోదరు నల్ల బ్యాధిని తరించి పట్టణంలోని పాత బస్టాండ్ సెంటర్లో భారీగా నిర్వహించిన మానవహారంలో పాల్గొన్న ప్రముఖులు వక్ఫ్ బోర్డు బిల్లును వ్యతిరేకిస్తూ మాట్లాడారు ఈ కార్యక్రమంలో ఇల్లందు ముస్లిం సోదరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు We won't We want justice. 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 We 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 కాపాడండి పాఠశాల సạchును కాపాడండి మాకొందు మాకొందు ఈ చట్టాలు మాకొందు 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 ఈ చట్టాలు మాకొందు మాకొందు ఒక్కటే వస్తువు రక్షించు బచావ రక్షించు ఈ జనరల్ రెడ్డి బెట్టు రక్షించు రక్షించు వీరేనకక జనరల్ మార్కును రక్షకండి కాపాడండి పాఠశాల సạchును కాపాడండి కాపాడండి పాఠశాల సạchును కాపాడండి بسم اللہ الرحمن الرحیم ہمارے تمام مساجد میں وقف بل کے خلاف میں یہ جو احتجاجی مجمع ہے اس کے ذریعے سے ہم تمام خاص طور پر سینٹرل کی حکومت کو یہ منتبع کرنا چاہتے ہیں اور یہ متوجہ کرنا چاہتے ہیں ہم کسی طریقے سے وقف بل کے خلاف میں وقف بل کے تعب میں ہم کھڑے نہیں سکتے اور اس بل کے بہت ہی تکلیف ہم کو محسوس ہو رہی ہے جب تک یہ بل واپس نہیں ہوگا اس وقت تک ہم لوگ چین سکون سے نہیں بیٹھیں گے اور اس بل کو واپس کرنے کی پوری تدبیر اور پوری کوشش کی جائے گی ہمارے قابل مسلم پرس اللہ کے جو بھی کچھ ہدایت دیں گے اس کے اوپر ہم ان عمل کر کے اس بل کو ہم واپس دیے بغیر اپنا کام خاموش نہیں رکھیں گے یہاں دو باتیں ہم ضروری عز کرنا چاہتے ہیں اس بل کے خلاف اس لیے ہم لوگ بول رہے ہیں کہ ہمارے مسلمانوں کی جو جائیداد ہے اس جائیداد پر موجودہ حکومت کی بری نظر ہے آپ اپنی اس بری نظر سے توبہ چلا کر کے فوراً اپنے قانون کو واپس لیجئے ورنہ ہمارے لیے اور اس ملک کے لیے بہت نقصان کی بات ہے اور دوسری مخالفت کی وجہ ہماری یہ ہے کہ یہ دستور ہند کے خلاف ہے چھبیس پچیس پنتیس کے خلاف بہت سے قانون یہاں نافذ ہوئے ہیں لہذا ہم دستور کی بھی حفاظت چاہتے ہیں دیش کی بھی حفاظت چاہتے ہیں اور ہمارے وقف کی بھی ہم حفاظت چاہتے ہیں لہذا ہمارے صرف ہم مسلمان ہی نہیں بلکہ ہماری اس تکلیف کو برادران اسلام یعنی برادران ہندوستان یعنی بغیر مسلم بھائی بھی اس کو محسوس کر رہے ہیں اور وہ اس ناانصافی اور ظلم و زیادتی پر وہ بھی کورٹ سے رجوع ہوئے ہیں لہذا آپ سب لوگ برادران وطن سے بھی اور ہندوستان کے ہر باشندے سے بھی یہ درخواست ہے کہ جب بھی کوئی کام ایسا غیر قانونی ہوتا ہے ہم سب کی ذمہ داری ہوتی ہے کہ ایسے غیر قانونی کام کو ہم وجود میں نہ آنے دیں لہذا اسی سے ہم اپنی بات کو ختم نہیں کرتے بلکہ یہ ابتدائی مرحلہ ہے اور جب تک یہ قانون واپس نہیں ہوتا مرحلہ وار ہمارا احتجاج جاری رہے گا انشاءاللہ <تصفح> భారత రాజ్యాంగానికి వ్యతిరేకంగా కోర్టు బిల్లు లోకసభలో మరియు రాజ్యసభలో బిల్ పాస్ చేసుకొని ఎంతో సమయం ఇవ్వకుండా రాష్ట్రపతి గారితో కూడా ఆమోదం ఆమోదముద్ర వేయించుకున్నారు ఆ తర్వాత దాన్ని క్షణాల్లో ఆచరణలో పెట్టడానికి ముస్లిం బోర్డుని ఆక్రమించుకోవటానికి ముస్లిం యొక్క ఆస్తిని దుర్వినియోగం చేసుకోవటానికి ఏదైతే ప్రభుత్వం పూనుకున్నదో దేశం మొత్తం మీద ఈనాడు ప్రతి ఒక్క మసీద్లో ముస్లింలందరూ తమ యొక్క నిరసనను పాటిస్తూ ఉన్నారు ముస్లింలందరూ అందరూ ఈరోజు జుమారు శుక్రవారం నాడు రోడ్డుపైకి వచ్చేసారు ఈ బిల్ ప్రభుత్వం ఏదైతే నల్ల చట్టాన్ని సృష్టించి అధికార దాహంతో ఈ యొక్క ప్రభుత్వం అణచివేసే విధానాన్ని ఏదైతే అమలు చేస్తుందో దాని వ్యతిరేకంగా ఐక్యమత్యంగా ముస్లింలందరూ మరియు క్రైస్తవులతో సహా తీసుకొని మరియు ఎస్సీ ఎస్టీ అందరినీ తీసుకొని ఈనాడు మనం అందరం ఈ యొక్క నిరసనను మనం రోడ్డు మీదకి రావాల్సినటువంటి పరిస్థితిని ప్రభుత్వం మాత్రమే కల్పించింది మన రాజ్యాంగంలో అన్ని మతాలకు స్వేచ్ఛ కల్పించబడినది పౌరవ హక్కులు కల్పించబడినవి కానీ పౌరులకు ఉన్నటువంటి హక్కును దుర్వినియోగం చేసుకోవటానికి ముస్లింలు అంటే ముస్లింలు ముస్లింలేతరులు ఈ తన ఆస్తిని తన దగ్గర ఉన్నటువంటి ప్రాపర్టీని పేదలకు సాధలకు అభివృద్ధి చెందటానికి వారు కేవలం అల్లాహ్ను మాత్రమే ప్రశంసించుకోవటానికి అల్లాహ ఆదేశానుసారం వారు ఏదైతే ఇచ్చారో ఆ వక్ఫ్ కేవలం ముస్లిం పర్సనల్ అఫౌ ఏదైతే నిర్ణయం తీసుకుందో దానికి అనుకూలంగా జిల్లాలలో మరియు రాష్ట్రాలలో మన ఇల్లందు పట్టణంలో కూడా ఏ నిరసన నిర్వహిస్తున్నాం ఏదైతే ఈ బిల్ పాస్ అయిందో ఇది వ్యతిరేకంగా ఏదైతే పాస్ అయిందో దీనికి ప్రభుత్వం నిలిపివేసే వరకు కూడా ఈ ఒక్క స్టెప్ బై స్టెప్ ఏదైతే ఆదేశం వస్తుందో దానికి అనుకూలంగా ప్రతి ముస్లిం సోదరుడు ఒక మిలిటరీ రాగా తన యొక్క వర్క్ బోర్డ్ని కాపాడుకోవడానికి ప్రయత్నిస్తాడని నేను తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు సవరణ చట్టాన్ని తీసుకొచ్చింది ఈ సవరణ చట్టం జాతి మొత్తానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది చివరికి సుప్రీం కోర్టు కూడా దీన్ని తప్పుబట్టి దీని మీద తదుపరి చర్యలు ఏమి కూడా తీసుకోవద్దు ఎక్కడికక్కడ నిలిపివేయండి అని సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వానికి మొట్టికాయ వేసింది అయినా సరే నిస్సిగ్గుగా కేంద్ర ప్రభుత్వం దూకుడుగా హెరుస్తున్నటువంటి పరిస్థితిని ఈరోజు చూస్తున్నాం కాబట్టి ఈరోజు అన్ని మైనారిటీ ముస్లిం సంస్థలు అట్లాగే అన్ని రాజకీయ పక్షాలు అన్ని ఆర్గనైజేషన్స్ కలిసి ఈరోజు వక్స్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా పోరాడుతున్నాయి ఈ వక్ సవరణ చట్టం ఏదైతే ఉందో ఇది మొత్తం జాతి మొత్తానికి వ్యతిరేకమైంది ఈ రోజు చట్టాన్ని తీసుకొచ్చారు రేపు సెవెంటీ సవరణ చట్టాన్ని తీసుకొస్తారు ఎల్లుండి ఇంకొక సవరణ చట్టాన్ని తీసుకొచ్చి మొత్తం మొత్తం స్తంభింపజేసే విధంగా ఉంది ఈ యొక్క కేంద్ర ప్రభుత్వ చర్య అమానవీయ చర్య దీన్ని తీవ్రంగా ఈ రోజు ముస్లింలందరూ కూడా ఖండిస్తుండని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఓకే ఈరోజు ఏదైతే ముస్లిం బోర్డు లా బోర్డు నిర్ణయించిన నిర్ణయం మేరకు అన్ని రాజకీయ పక్షాలు మరి ముస్లిం కమిటీలన్నిటి కూడా జేఏసీగా ఏర్పడి ఏదైతే రెండు వేల ఇరవై ఐదు వక్ సవరణ చట్టం బిల్లు ఆమోదించబడిందో ఈ చట్టబద్ధం బిల్లు కాదని ఇది ప్రజా వ్యతిరేక విధానాల బిల్లు అని కూడా భావిస్తూ ఈరోజు డెబ్బై రెండు పార్టీలు సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేయడం జరిగింది ఇలా పార్లమెంట్ సాక్షిగా నరేంద్ర మోడీ ఏదైతే ఒక్క బోర్డు మీద అనేక అబద్ధ ప్రచారాలు చేస్తూ ఇవాళ దేశంలో తొమ్మిది లక్షల నలభై వేల ఎకరాల భూములు ఒక్కుబోర్డు కింద ఉన్నాయని ఇవన్నీ దుర్వినియోగం అవుతున్నాయని ఏదైతే తప్పుడు ప్రచారం చేసి ఇలా మంద బలంతో ఇలా బిల్లుని ఆమోదించక చేసుకున్నాడు కానీ ఇవాళ ప్రజల మీద ఏదైతే ముస్లిం మీద ముస్లిం మీద ఇవాళ నరేంద్ర మోడీకి ప్రేమ కాదు ఏ అయితే భూములు ఉన్నాయో ఆ ఒక్క భూముల మీద ప్రేమ వెల్లబలుస్తూ బడా బాబులకు అదాని అంబానీలకు ఇలా భూములన్నీ కూడా చారు చౌకగా అమ్ముకునే దానికోసం ఇవాళ చట్ట చట్టాన్ని ఇలా ఒట్ చట్టాన్ని తీసుకోవడం జరిగింది ఈ బోర్డు చట్టాన్ని యావత్ భారతదేశంలో పాటు ఏ అయితే బీజేపీ పాలిత ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజాస్వామిక వాదులు కూడా ఇవాళ ఈ బిల్లును వ్యతిరేకిస్తా ఉన్నారు ఈ సందర్భంగా కూడా భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ సుప్రీంకోర్టు లో కూడా ఇయాల పిటిషన్ దాఖలు చేయడం జరిగింది ఈ పిటిషన్ కు వ్యతిరేకంగా ఆల్ ఇండియా ఇన్సాఫ్ కూడా ఇలా పోరాటం సాగిస్తూ ఉన్నది ఏదైతే ఏ నల్ల చట్టాన్ని తీసుకొచ్చినటువంటి వక్ పో చట్టానికి వ్యతిరేకంగా భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజాస్వామిక వాదులంతా కూడా ఏకంగా అవసరం ఉన్నది ఇలా మనం చూసుకుంటే త్రీ సెవెంటీ ఆర్టికల్ కానీ తలాక్ కానీ ఇలా అనేక చట్టాలను తీసుకొచ్చి ముస్లింల కొల చేస్తున్నటువంటి పరిస్థితులు చూస్తూ ఉన్నాం ఈ దేశంలో ప్రజలంతా కూడా అన్నదమ్ములుగా మలిసి పలుస్తూ ఉంటే ఈయన అన్నదమ్ములుగా ఉన్నటువంటి ప్రజల మధ్య ఆ చిచ్చు పెట్టేదానికోసం మత మత విద్వేషం శక్తుల్ని కూడగొట్టేదానికోసమే ఇవాళ ఒక్క సవర్లో పెట్టు తీసుకురావడం జరిగింది ఏదైతే ఒక్క సవర్లో వచ్చే బిల్లాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తా ఉన్నాం ఈ ఒక్క సవర్ణ బిల్లు చట్టం వ్యతిరేకంగా ఉన్నటువంటి చట్టాన్ని పూర్తి స్థాయి వెనుక తీసుకునేంత కూడా ఈ పోరాటం కొనసాగుతోంది ఆ వైపుగా అంతా కూడా కలిసి జేసీగా ముందుకు సాగుతా కూడా తెలియజేస్తా ఉన్నాం ఈ రోజు కేంద్ర ప్రభుత్వం ముస్లింస్ కి ఒక భగతో ఇయాల తెల మన రాష్ట్రం ఇండియాలో మన హిందూ ముస్లింస్ అందరూ కూడా భాయ్ బాయ్ లెక్క ఉంటే వారు అందరూ కూడా ఈ మోడీ పరిపాలన అమిత్ షా గారు వాళ్ళందరూ కూడా మనం వ్యతిరేకం చేస్తున్నారు ఎందుకంటే ఆ వస్తే వాళ్ళ వస్తే మేము కంగ్రాజ్ చెప్పడం మా వస్తే వాళ్ళు కంగ్రాజ్ చెప్పడం ఈ అందరూ కూడా మన హిందుస్థాన్లో కలిసి ఉన్నారు వారికి ఇంత ముందు అటల్ బిహారీ వాజ్పేయి గారు చేశారు ప్రభుత్వాలు మంచిగా చేశారు ఎందుకంటే ఇప్పుడు ఈ మోడీ వచ్చేసి ఏం చెప్తారంటే అందరికీ పరీక్షలు చేస్తారు ఇప్పుడు ముస్లింస్ అయితే రేపు మన క్రిస్టియన్స్ అయితే రేపు మళ్ళీ మన అందరు కూడా హిందూ పితృద్ది కాబట్టి ఈ అందరూ కూడా సహకరించి మీడియా కూడా సహకరించి అందరి ముస్లిం సహకరించి అన్ని క్యాష్లు సహకరించి కూడా ఈ మోడీకి మనం బిల్లు గురించి పోరాడాలని మేము కోరుకున్నాం అవకాశం పెద్దలకు అందరికీ ధన్యవాదాలు ఏ ప్రభుత్వానికి చెందిన భూములు కావు కేవలం మా పూర్వీకులు మాకు దానంగా ధర్మంగా ఇచ్చినటువంటి భూములే ఒక్క భూములు ఈ భూములు దానం చేసిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే పేద సోదలకు పేదలకు వాళ్ళ వివాహాలకు వాళ్ళ చదువులకు ఈ అభివృద్ధి పరచాలని ఈ భూముల్ని దానం చేయడం జరిగింది ఈ ప్రక్రియను ఆ తప్పుతో పట్టించి మోడీ ప్రభుత్వం ఏదైతే ఉందో తన కంటవరాలతో పార్లమెంట్లో ఆ బిల్లు పాస్ చేయించుకొని ముస్లింలకు అన్యాయం చేయడం జరుగుతుంది ఇప్పుడు వాళ్ళేమంటారు పేదలకు మేము సహాయం చేస్తామని నటిస్తున్నారు ఇది శుద్ధ అబద్ధం ఎందుకంటే ఆర్టికల్ మూడు వందల డెబ్బై ఎన్సీసీ యూసీసీ అదేవిధంగా త్రీ దల్లా మూడు దల్లాకులు ఆర్టికల్ మూడు వందల డెబ్బై ఈ విధమైన బాబరి మసీదు దగ్గర నుండి ఈ రోజు వరకు మా మా ముస్లిం సముదాయాన్ని ఇబ్బంది పెట్టడమే లక్ష్యంగా వాళ్ళు ప్రవర్తిస్తున్నారు వాళ్ళ ప్రభుత్వ వైఫల్యాలు కప్పిపుచ్చుకోవటం అనుకోవటం ఏదో ఒక రకమైన బిల్లు తీసుకొని వచ్చి ప్రభుత్వాలు ప్రభుత్వాలు దాన్ని పండిస్తూ ఉన్నాయి కాబట్టి మా ప్రాణాలు అర్పించైనా సరే ఈ ఒక్కు బిల్లు కిప్పి తీసుకునే వరకు మేము పోరాడతామని చెప్పి ఆల్ ఇండియా పరిషత్ లో పొడతా నుంచి తెలియజేసుకుని తెలుస్తుంది భారతదేశంలో మన వక్ఫు చట్టాన్ని మన రంజాన్ పండుగ అయిన తర్వాత సంతోషంగా ప్రజలు రంజాన్ చేసిన తర్వాత మనిషి ముస్లిం మనోభావాలను దెబ్బతీసే విధంగా వక్ఫు బిల్ ని మోడీ గారు తీసుకొచ్చి పార్లమెంట్ రాజ్యసభ చేసారు నేను ఒకటే అంటున్నా మోడీ సార్ మీకు ఎయిర్పోర్ట్ అన్ని ఎయిర్పోర్ట్ అమ్మేసారు సింగరేణి అంబేసీరు మొత్తం ఉన్న పరిశ్రమలని వైజాగ్ చీర అంబేసిరు ఇప్పుడు ఏందంటే ముస్లింల దర్గాలని ముస్లింల మన హబ్రస్థాన్ అని ముస్లింల మజీద్లని ఇది కూడా వద్దుపెట్టేదంటే మోడీ గారు మీరు ఎందుకు ఇంత దిగిదారిపోయారు మాకు అర్థం కాడలేదు ఒకటే చెప్తున్నాం ఈ వక్ఫ్ వాస్తులు మా తాత ముత్తాత జమాన నుంచి దానమిచ్చింది హిందూ దేవాలయాలు ఉన్నారు భూస్వాములు జమీందారులు వాళ్ళకు దానం ఇస్తారు దేవాలయాలకు భూములు అంటారు భూములు అయితే అసలుంటిది ఈ ముస్లింలకు కూడా ఈ మైనార్టీ భూములు దానం ఇచ్చింది దానం ఇచ్చిన బాబు దీన్ని మీరు తీసుకోవడం అది పద్ధతి కాదు మీరు మోడీ గారు మీరు ఆలోచించి మళ్ళీ దీన్ని సుప్రీంకోర్టు కూడా మనం దీన్ని కేసీఆర్సీఆర్ సుప్రీంకోర్టు ఒకటే అన్నారు దేవాలయాలకు ట్రస్ట్ బోర్డు ముస్లింలను పెట్టండి అని చెప్పగానే ఆయనకు లేదు జవాబు లేదు మోడీ గారు ఒకటే మేము అనేది ముస్లింలు భారతదేశంలో ఐకమత్యం ఉన్నాం మీరు దీన్ని చేయకండి రేపు క్రిస్టియన్లకు మన ఒకటే భారతదేశం ఒకటే దీని బిల్లు ఎనకపోతుంది మోడీ బాబు తీసుకుంటారు తీసుకోకపోతే ఆయన గవర్నమెంటే లాగా మేము కలిసి ఉన్న అందరినీ వేరు వేరుగా చేసి అన్ని విధాలుగా ఇబ్బంది పెడుతున్నారు పెద్దలు చెప్పినట్టుగా మాకు కేంద్ర ప్రభుత్వం చేస్తున్న ఇలాంటి హక్కు చట్టాన్ని వ్యతిరేకరించాలని మేము ఖండిస్తున్నాము మాకు సెంట్రల్ నుంచి మా పెద్దలు ఏదైతే మాకు ఆదేశాలు ఇస్తున్నారో దాని ప్రకారం మేము నడుచుకుంటూ ఈ వాళ్ళు చెప్పిన ప్రతి కార్యక్రమాన్ని దూతా చెప్పకుండా పాటిస్తాం మేము అందరం ఐక్యంగా ఉండి ఈ బిల్లు వెనక తీసే తీసుకునే వరకు మేమందరం పోరాడుతామని మనం చేసుకుంటాం వార్తలు ఇంతటితో సమాప్తం మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిబుల్ న్యూస్ న్యూస్లో కలుద్దాం అంతవరకు సెలవు